ముందుగా విరాట్ కోహ్లీ అనుష్క శర్మ దంపతులకి కంగ్రాచులేషన్స్. Teamindia మాజీ సారథి విరాట్ కోహ్లీ మరోసారి తండ్రయ్యాడు. విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. ఈ మేరకు విరాట్ కోహ్లీ అనుష్క శర్మ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. తమకి ఫిబ్రవరి పదిహేనున మగబిడ్డ జన్మించినట్టు వెల్లడించారు. మా కూతురు వామికాకి తమ్ముడు పుట్టాడు అంటూ విరాట్ దంపతులు సంతోషం వ్యక్తం చేశారు. కాగా విరాట్ దంపతులు తమ మగబిడ్డకి అకాయ్ అని నామకరణం చేశారు. ఈ శుభ సమయంలో మీ ఆశీస్సులు కోరుకుంటున్నామని, అదే సమయంలో తమ వ్యక్తిగత జీవితాన్ని గౌరవించాలని కోరుకుంటున్నట్టు విరాట్ కోహ్లీ దంపతులు తెలిపారు. విరాట్ కోహ్లీ అనుష్క శర్మ రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో అనుష్క శర్మ ఆడబిడ్డకి జన్మనివ్వగా ఆ పాపకి వామిక అని పేరు పెట్టారు. ఇక అకాయ్ అంటే మీనింగ్ ఏంటంటే షైనింగ్ మూన్ అని అర్థం. ఇది ఒక టర్కిష్ వర్డ్. తెలుగులో అకాయ్ అంటే వెలుగుతున్న చంద్రుడు అని అర్థం. విరాట్ తన కొడుక్కి మంచి పేరు పెట్టాడంటూ Kohli fans సంతోషం వ్యక్తం చేస్తున్నారు.